మా
మరి ఆమె పెళ్లి చేసుకుందా మీ మొదటి భార్య?
ఏం సార్, నాకు నాకు అసలు ఇంకా ఈ ఈ వస్తువు నాది కాదన్నప్పుడు మనం పట్టించుకోకూడదండి.
వదిలేసినావు ఇక ఈ డిస్కషన్. ఉమ్.
మనం పట్టించుకున్నాం అనుకోండి,
బాగా ఇబ్బంది పెట్టినట్టుంది.
మా
అంటే ఓన్లీ ఇదే ఇబ్బంది, కాల్చటాలు లేకపోతే ఇంటికి రాగానే సీరియస్ కావటము, నువ్వేదో నిన్ను చూడంగానే బగ్గు
మనకి కాల్చడాలు కాల్చడాలు అంటే మనకు నచ్చవండి.
కొట్టారు ఎప్పుడన్నా?
కొట్టలేదు,
ఏం కొట్టలే, బాగా చూసుకున్నా.
బాగా చూసుకున్నాం. ఇంకా భార్య అన్న తర్వాత తప్పదు కదండి.
మరి అరే అందరు తప్పదాన్ని చూసుకున్నావా మామూలుగా ప్రేమతో చూసుకున్నా?
ఇంకా లేదండి, ప్రేమగా చూసుకో. నేను మీ మీకు అంటున్నాను
మీ సైడే ప్రేమతో మాట్లాడేదా?
అదే కదా సార్, ప్రేమగా మాట్లాడితే ఈ సమస్యలు ఎందుకు వస్తాయి?
మీరు మీరు తాగేదేమన్నా మందేమన్నా?
నేను ప్రేమగానే మాట్లాడేవాడినండి. అదే నాకు అసలు ఏ అలవాట్లు లేవండి.
ఏ అలవాటు లేకపోతే ఎందుకు ఇబ్బంది పెట్టిందంటారు మిమ్మల్ని?
అదే చెప్తున్నాను కదండి, ఎవరి మైండ్లో ఏముందో ఎవరని చెప్పలేమని చెప్తున్నాను కదండి.
<laughs> అసలు
నాకు ఈ రోజు కూడా అలవాటు లేదండి. మందు కానీ కనీసం పేకలో ఎన్ని ముక్కలు ఉంటే కూడా తెలియదండి నాకు.
రాముడు మంచి బాలుడే కానీ భార్య బాధితుడు అటవా?
ఏమో సార్, మనకు ఆ స్టోరీలు వద్దు సార్, పాత స్టోరీలు మనకు వద్దు. ఇప్పుడు నడిచే స్టోరీ మనం మాట్లాడుకుందాం అంతేనండి.
<laughs> ఏం చెప్తారు మా టీవీ తరపున బాధిత సంఘాలకు?